Narmada ఆడియో సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన నా కథని మీకు వినిపించబోతున్నాను. అనుబంధం పార్ట్ 3. మా మమ్మీ కాబట్టి మమ్మీ అని పిలుస్తున్నాను అన్నాడు ఆ పిల్లాడు. మా మమ్మీ అన్న ఆ పిల్లాడి పిలుపు జాను చెంపమీద కొట్టిన దెబ్బకన్నా బలంగా తాకింది. ఆ పిలుపు అతని గుండె లోతుల్లోకి తూటాలా దిగబడింది. నివ్వెరపోయి శిలా విగ్రహంలా నిలబడిపోయాడు. జానుకు పెళ్ళయిందా? కొడుకు కూడా పుట్టాడా? ఎప్పుడు? ఎలా? ఇంతకు మించి ఆలోచించలేకపోయాడు శార్దూ. అతని మైండ్ మొద్దుబారి కళ్ళు తిరిగి చిన్నగా తూలి కింద పడబోయాడు. ఎలాగో అలా తనకు తాను నిలదొక్కుకున్నాడు. శార్దూ చెయ్యి వదిలించుకుని ఆ పిల్లాడు మమ్మీ మమ్మీ అని పరిగెత్తుకుంటూ పార్కింగ్ ఏరియా దగ్గరికి వచ్చాడు. ఆమె తన బాబుని వెనక సీట్లో కూర్చోబెట్టి తను కారు ముందుకు వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని సీటు బెల్ట్ పెట్టుకుంది. జాను వెళ్తోంది. తను ఇప్పుడు వెళ్ళిపోతే ఇక ఎంత వెతికినా మళ్ళీ కనిపించదు అనుకుని పరుగులాంటి నడకతో కారు దగ్గరికి వచ్చేసరికి ఆమె స్టీరింగ్ పట్టుకుని కారును ముందుకు తోలబోయింది. శార్దూ కారుకి అడ్డంగా నిలబడ్డాడు. ఆమె కనుబొమ్మలు ముడివేసి అడ్డు తప్పుకొమ్మని కనుసైగతో చెప్పింది. అతడు తల అడ్డంగా ఊపేసి నేను మీతో వస్తాను చేతులతో సైగ చేసి చెప్పాడు. ఆమె కుదరదని తల అడ్డంగా ఊపింది. అతడు రెండు చేతులు జోడించాడు. ఆమె మరోసారి తల అడ్డంగా ఊపింది. ప్లీజ్ నన్ను కూడా తీసుకెళ్ళు క్యూటుగా ప్రాధేయపడ్డాడు. నో, గో టు హెల్ అని కుడి చేతిని గాలిలో ఊపి కారును స్టార్ట్ చేసింది జాను. జాను నన్ను నీతో పాటు తీసుకెళ్ళు, లేదంటే నాపై నుండి వెళ్ళు. అంతేకాని నేను మాత్రం అడ్డు తప్పుకోను. చావైనా బ్రతుకైనా నీ చేతిలోనే గట్టిగా అరిచి చెప్పాడు. అతడు ఎంతకీ కారు ముందు నుండి పక్కకు జరగకపోవడంతో ఆమెకు విసుగు వచ్చి కారులో నుండి దిగి అతన్ని గుర్రుగా చూసింది. అతడు మాత్రం ఆమెను చిరునవ్వుతో చూశాడు. అతనితో మాట్లాడాలని ఆమెకు అనిపించలేదు. మౌనంగా కారుని ఆనుకొని నిలబడింది. అతడు ఆమె దగ్గరికి వచ్చి ప్లీజ్ జాను, నేను నీతో వస్తాను, నన్ను తీసుకెళ్ళవు దీనంగా ముఖం పెట్టి చిన్నపిల్లాడిలా ప్రాధేయపడ్డాడు. ఆమె ముఖం ముడిచింది. అతడు ప్లీజ్ మరింత క్యూటుగా బ్రతిమిలాడాడు. అతడు ప్లీజ్ ప్లీజ్ అని విసిగిస్తుంటే ఆమెకు చిరాకు వచ్చింది. సరేరా, వచ్చి ఎక్కు. ఇప్పుడు కూడా ఆమె మాట్లాడలేదు. కనుసైగ చేసింది. అతడు కారు ముందు డోరు ఓపెన్ చేయగానే ఇక్కడ కాదు అక్కడ అని కారు వెనక సీటు చూపించింది. అతడు తల అడ్డంగా ఊపి నేను ముందు కూర్చుంటాను, వెనక కూర్చుంటే చూడ్డానికి బాగోదు. పైగా బాబు ఒక్కడు వెనకాల కూర్చోవడం ఎందుకు, ముందు కూర్చొని నా ఒడిలో కూర్చోబెట్టుకుంటాను అనేసి పళ్ళు ఇకిలించాడు శార్దూ. ఇది నీ గద్వాలనుకున్నావా? నీ ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడానికి? కన్నెర్ర చేసి ఇది అమెరికా, బాబుని ఒళ్ళో కూర్చోబెట్టుకోవడం లాంటి పిచ్చి వేషాలు వేశావంటే నువ్వు వెళ్ళేది ఇంటికి కాదు జైలుకి అతన్ని భయపెట్టింది జాను. నువ్వెలాగో ఇక్కడి రూల్స్ కూడా అలాగే ఉన్నాయన్నమాట ఉక్రోషంతో అనుకున్న అతడు గుడ్ బాయ్లా వచ్చి కారు వెనక సీట్లో కూర్చున్నాడు.
ఆమె డ్రైవింగ్ సీట్లో కూర్చుని కారును ముందుకు పోనిచ్చింది. డ్రైవింగ్ చేస్తున్న ఆమెని రియర్ వ్యూ మిర్రర్లో అతని కంటికి కనిపిస్తూ ముద్దొస్తుంటే అతడు ముందు సీటు మీదికి వాలి కూర్చున్నాడు. ఆమె తల తిప్పి అతనిని చూసి సరిగ్గా కూర్చోలేవా? కసిరింది. కూర్చుంటాను. కానీ నువ్వు ముందుకు చూసి డ్రైవింగ్ చెయ్. లేదంటే మనం ఇంటికి కాదు పైకి పోతాం అన్నాడు. నిన్ను ఇంటికి తీసుకెళ్ళడం కన్నా పైకి పంపడమే మంచిది కసిగా అన్న ఆమె కారు స్పీడు పెంచింది. నువ్వేమీ శ్రమపడి నన్ను పైకి పంపించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నేనొకసారి అక్కడిదాకా వెళ్ళి వచ్చాను. అది కూడా నీకోసం తెలుసా? అన్న అతడు కారు వెనక సీటుకి జారగిలబడి కళ్ళు మూసుకున్నాడు. ఆమె డ్రైవింగ్ చేస్తూ తన ముందున్న రియర్ వ్యూ మిర్రర్లో నుండి వెనక్కి చూసింది. కళ్ళు మూసుకుని ఉన్న అతడు ఆమె కంటికి అమాయకంగా కనిపించాడు. గద్వాల్ జమీందారీ వంశానికి ఏకైక వారసుడు శ్యామసుందర వెంకటభూపతి మనవడు అయిన శార్దూల వెంకటభూపతి ఇతడేనా అనుకుని ఆశ్చర్యపోయింది. ఒక్కప్పుడు ఎలా ఉండేవాడు? ఇప్పుడు ఎలా తయారయ్యాడు? అనుకుని భారంగా నిట్టూర్పు విడిచింది. ఒళ్ళంతా ఈగోతో, ముక్కుమీద కోపంతో పొగరుబోతు పోట్లగిత్తలా ఉండే శార్దూల్ చూడ్డానికి హ్యాండ్ సమ్గా ఉండి ఇతరులను తన కంటి చూపుతో శాసించేవాడు. అల్లరి మాటలతో అమ్మాయిలను తన వెంట తిప్పుకుంటూ పార్టీలని, పబ్బులని రాత్రీ పగలు అన్న తేడా లేకుండా జల్సా చేస్తూ ఎవరినీ లెక్కచేయకుండా తిరిగేవాడు. నాకు తెలిసినంతవరకు శార్దూ బావ అంటే అలాగే ఉంటాడని తెలుసు. కానీ మరి ఇప్పుడేంటి ఇంత ఇన్నోసెంట్గా కనిపిస్తున్నాడు? బుగ్గలు నొక్కుకోవాలని చూసింది. కానీ చేతులు ఖాళీ లేక ఆ పని మానుకుంది జాను. ఏ బోధివృక్షం కింద అయినా జ్ఞానోదయం అయిందా? క్రూర జంతువులా ఉండే బావ సాధు జంతువులా మారాడు. నిజంగా బావ మారాడా? మారినట్టు నటిస్తున్నాడా? నిజంగా మారితే మంచిదే, అత్తయ్య, మామయ్య, అమ్మమ్మ సంతోషిస్తారు అనుకుంది. అతని ఆలోచనల నడుమ ఆమె ఎంతసేపు డ్రైవింగ్ చేసిందో తెలియనేలేదు. ఇంతలో ఇల్లు వచ్చింది. కారు ఆగడంతో కళ్ళు తెరిచి చూశాడు శార్దూ. జాను ఇదేనా మన ఇల్లు? అన్న అతడు కారు సైడ్ విండోలో నుండి సంబరంగా చూశాడు. జాను అతని మాటలు పట్టించుకోలేదు. అతడు కారు దిగగానే తను దిగి పిల్లాడిని కారులో నుండి కిందికి దింపి పార్కింగ్ చేయడానికి వెళ్ళింది. ఒరేయ్ బుడ్డోడా నీ పేరేమిట్రా? వాణ్ణి దగ్గరికి తీసుకుని అడిగాడు శార్దూల్. నేను బుడ్డోణ్ణి కాదు. నా పేరు చిరాగ్. మమ్మీ నన్ను చింటూ అని పిలుస్తుంది ముద్దు ముద్దు మాటలతో చెప్పాడు. నీ పేరు చాలా బాగుందిరా చింటూ అని ముద్దు పెట్టాలని చూశాడు. చింటూ పెట్టనివ్వలేదు. చిరాగ్గా ముఖం పెట్టి అంకుల్ నన్ను మా మమ్మీ తప్ప ఎవరు కూడా చింటూ అని పిలవకూడదు. అలా పిలిస్తే నాకు నచ్చదు. కోపం వస్తుంది అని తన చిట్టి చూపుడు వేలుని గాలిలో ఊపాడు.
నన్ను చిరాగ్ అని మాత్రమే పిలువ్. చింటూ అని కాదు చిన్ని గొంతుతో ముద్దు మాటలతో ఆర్డర్ వేశాడు. అబ్బో వీడు వీడి యాటిట్యూడ్ వేలెడంత లేడు కానీ వీడికి ఈగో ఒక రేంజులో వుంది అనుకుని అలాగే అన్నట్టు చింటూ వైపు చూసి తన భుజాలు కదిలించాడు శార్దూ. ఇంటి తలుపుకి తాళం తీస్తున్న జానూకి శార్దూల్ మాటలు వినిపించాయి. నీకన్నానా? శార్దూని చూసి వెటకారమాడింది. వీడికీ నాకూ పోలికేంటి? కోపంతో కళ్ళు ఎగరవేసిన అతడు భూమికి జానెడు లేడు వీడికిప్పుడే ఇలా వుంటే పెద్దయ్యాక ఎలా వుంటాడో అన్నాడు. ఆమె తనని ఎక్కడ ఇంట్లోకి రానివ్వదో అనుకుని ఆమెను పక్కకు తోసి ఆమెకన్నా ముందే లోపలికి వచ్చాడు. వాడు ఎలా వున్నా ఫరవాలేదు. నీలాగా వుండకుంటే చాలు భుజాలు కదిలించింది జానూ. అడ్డమైన వాళ్ళందర్నీ నాతో పోల్చకు చిరాకు పడ్డాడు శార్దూ. చింత చచ్చినా పులుపు చావదు అన్నట్టుగా ఇతనిలోని ఈగో చాలావరకు చచ్చినా ఇంకా ఎక్కడో ఒక మూల కాస్తంత మిగిలే వున్నట్టుంది. ఆ ఈగోతోనే ఇప్పుడు ఇలా మాట్లాడాడు అనుకున్న ఆమెకి ఆవేశం పొంగింది. నా కొడుకుని అడ్డమైన వాడు అంటావా? అని కోపంతో శివంగిలా చూసి మరోసారి అతని చెంపమీద ఒక్కటిచ్చింది. నా చెంపలేమన్నా తబలా అనుకున్నావా? నీ ఇష్టం వచ్చినట్టుగా వాయిస్తున్నావ్? బుగ్గ చుర్రుమని మంట పుడుతుంటే బుగ్గలమీద రెండు చేతులు వేసుకుని కోపంతో ఆమెను చూశాడు. నాకేమీ వాయించాలి అన్న సరదా లేదు. నీ చేతులూ మాటలూ అలా వున్నాయి మరి. వాటిని అదుపులో వుంచుకో. లేదంటే తబలా కాదు మృదంగంలా వాయిస్తా చూపుడువేలు చూపించి హెచ్చరించింది జానూ. నువ్వు చాలా మారిపోయావ్ జానూ బాధతో అన్న అతడు రెండు బుగ్గలమీద తన చేతులు అలాగే వుంచుకుని సోఫాలో దిగులుగా కూర్చున్నాడు. చిరాగ్ అతని దగ్గరికి వచ్చి బాధపడకు అంకుల్. మమ్మీకి కోపం వస్తే అంతే చెంపమీద ఒక్కటిస్తుంది. అప్పుడు నేను ఇలాగే ఏడుస్తూ కూర్చుంటాను. కాసేపటికి మమ్మీ వచ్చి నా కన్నీళ్ళను తుడిచి సారీ చింటూ అని బుగ్గమీద ముద్దు పెడుతుంది అని శార్దూల్ కళ్ళల్లో నీళ్ళు లేకపోయినా తన చిన్ని చిన్ని చేతులతో తుడిచి బుగ్గమీద ముద్దు పెట్టాడు. ముద్దు పెట్టానుగా కదా నొప్పి తగ్గుతుందిలే అంకుల్ ముద్దు ముద్దు మాటలతో అన్నాడు. చిరాగ్ చూపించిన ప్రేమకు కరిగిపోయాడు శార్దూ. ఆప్యాయతతో ఆ బాబుని గుండెలకు హత్తుకున్నాడు. వాడేమీ తక్కువ కాదు. శార్దూల్ మెడ చుట్టూ చేతులు వేసి అతనిలో తన తండ్రిని చూసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. చింటూ ఇలా రా. వచ్చి జ్యూస్ తాగు వంటింట్లో నుండి కేక వేసింది జానూ. వాడు పరిగెత్తుకుంటూ వెళ్ళి డైనింగ్ టేబుల్ మీద బుద్ధిగా కూర్చున్నాడు. తల్లి ఇచ్చిన జ్యూస్ తాగుతున్నాడు. అది చూసి మరి నాకు? అన్నాడు శార్దూ. సిగ్గులేదా? చిన్నపిల్లాడు జ్యూస్ తాగుతుంటే నాకు కావాలని అడుగుతున్నావ్? చిరాకు పడింది ఆమె.
నాకు ఆకలిగా ఉంది. అందుకే అడిగాను. అది కూడా తప్పేనా? అన్న అతడు నీరసంగా ముఖం పెట్టాడు. 3 రోజుల నుండి తిండి తినని ముష్టివానిలా ఉన్నాడు శార్దూని చూసి మనసులో అనుకున్న ఆమె బౌల్ నిండా ఫ్రూట్స్ తీసుకొని వచ్చి అతని ముందు ఉన్న టీపాయ్ మీద పెట్టింది. నాకేం వద్దు రోషంతో అన్న అతడు అలకబూనాడు. దీనికేం తక్కువ లేదు అని పళ్ళు నూరుకున్న ఆమె. వంట చెయ్యడానికి టైం పడుతుంది. అంతవరకు ఇవి తిని ఆకలి తీర్చుకో అనేసి విసవిసా నడుచుకుంటూ వంటింట్లోకి వెళ్ళింది జాను. అతను రాత్రి నుండి ఇప్పటివరకు ఏమీ తినలేదు. జానుని చూడాలి అన్న కోరికతో అతనికి ఆకలి తెలియలేదు. ఇప్పుడు చిరాగ్ జ్యూస్ తాగుతుంటే కానీ అతనికి ఆకలి గుర్తుకు రాలేదు. అంతలా అతడు ఆమె కోసం పరితపించాడు. ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఇలానే ఉంటుందేమో! వారి చెంత చేరేవరకు ఆకలి దప్పులు తెలియవేమో! త్వరగానే వంట పూర్తి చేసింది జాను. ఆ తర్వాత ముగ్గురూ కలిసి భోజనం చేశారు. జహ్నవి వంటిల్లు సదురుతుంటే శార్దూ చిరాగ్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని హాల్లో కూర్చున్నాడు. చింటూ నిన్ను మీ మమ్మీ తప్ప ఇంకెవరూ అలా పిలవకూడదని చెప్పావు కదా! అందుకని నేను నిన్ను ఏమని పిలవను? బుగ్గమీద వేలేసుకుని కాసేపు ఆలోచించిన అతడు చిరూ అని పిలవనా? హుషారుగా అడిగాడు. అలాగే అంటూ తల ఊపాడు చిరాగ్. వాడు ఆడుకునే బొమ్మలన్నీ తెచ్చి శార్దూ ముందట వేసి అంకుల్ రా మనం ఆడుకుందాం అన్నాడు. సరే అని వాడి పక్కన ఫ్లోర్ మీద కూర్చుని వాడు ఆడుకుంటుంటే చూస్తూ ఉన్నాడు. చిరూ మీ డాడీ ఎక్కడ? కనిపించడం లేదు? చిన్నగా అడుగుతూ వాడిని మాటల్లోకి దింపాడు శార్దూ. డాడీ లేడుగా తన చేతులతో పాటు పెద్ద పెద్ద కళ్ళను గుండ్రంగా తిప్పాడు చిరు. ఎక్కడికి వెళ్ళాడు? ఆరాగా అడిగాడు శార్దూ. తెలియదు అని పెదవి విరిచి అమాయకంగా ముఖం పెట్టాడు చిరు. అవునా అనుకున్న అతడు పోనీ ఎప్పుడు వస్తాడు మీ డాడీ? ఆప్యాయతతో వాడి వీపు నిమిరాడు. ఏమో తన రెండు చేతులు గాలిలో ఆడించాడు. మీ డాడీని నువ్వెప్పుడైనా చూశావా? తన రెండు చేతులతో చిరు ముఖాన్ని పట్టుకుని అడిగాడు. లేదని వాడు తల అడ్డంగా ఊపాడు. చిరాగ్ 3 ఏళ్లు నిండిన చిన్న పిల్లాడు అయినా తన హావభావాలను స్పష్టంగా పలికిస్తున్నాడు. శార్దూ అడిగిన వాటిని అర్థం చేసుకుని చక్కగా సమాధానమిస్తున్నాడు. ఇలాంటి టాలెంట్ చాలా కొద్దిమంది పిల్లల్లో ఉంటుంది. జహ్నవి ఎప్పుడు వచ్చిందో అక్కడికి అతన్ని కోపంతో కొట్టేలా చూసింది. ఆమెని అక్కడ చూసిన శార్దూల్ తడబడ్డాడు. వాడు చిన్న పిల్లాడు ఇలాంటి ప్రశ్నలు అడగాలని నీకెలా అనిపించింది? నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తే మారావు అనుకున్నాను. కానీ నువ్వేమీ మారలేదు.
పంతంగా ప్రశాంతంగా బ్రతుకుతున్న నా జీవితంలో మళ్ళీ చిచ్చు రేపడానికి వచ్చావా? ఇక్కడ నువ్వు ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు. వెళ్ళు అవతలికి అని కోపంతో ఉగ్రురాలైన ఆమె గుమ్మం వైపు తన చూపుడు వేలు చూపించింది. జానూ! నీకెందుకు అంత కోపం వస్తుంది? నేనేమీ అడగకూడని ప్రశ్నలు అడగలేదు. మీవారు కనిపించకపోయేసరికి ఊరు వెళ్ళారేమో అనుకుని వాడిని మీ డాడీ ఎక్కడికి వెళ్ళారు అని క్యాజువల్గా అడిగాను. అది కూడా తప్పేనా? అదేదో పద్యంలో చెప్పినట్టుగా కూర్మి లేనప్పుడు వియ్యం కూడా కయ్యంగానే కనిపిస్తుంది అన్నారు. ఇదే కాబోలు అని అక్కడి నుండి లేచి బాల్కనీకి వచ్చి నిలబడ్డాడు. జాను చిరాకును ఎత్తుకుని తన గదికి వెళ్ళి గది తలుపులు వేసుకుంది. అసలే జానూకు పెళ్ళయిపోయింది అన్న బాధతో ఉన్న శార్దూల్కు ఆమె మాటలు, చేతలు మరింత బాధను కలిగించాయి. ఆమెను చూడగానే తన మనసుకు అయిన గాయం మానినట్టు అనిపించింది. కానీ ఇప్పుడు ఆమె మాటలు, చేతలు ఆ గాయానికి మరింత పచ్చితనాన్ని తెచ్చాయి. పెళ్ళైన ఆమెని ప్రేమిస్తూ ఆమెతో ఉండడం కరెక్టు కాదు. జాను భర్త ఎక్కడున్నాడో కనుక్కొని అతనితో మాట్లాడాలి. అతడు జానూని బాగా చూసుకుంటున్నాడు అన్న నమ్మకం కుదిరితే నా దారిన నేను వెళ్తాను. ఇంకెప్పుడూ జానూని, ఆమె లైఫ్ని డిస్టర్బ్ చెయ్యను అనుకున్న అతడు గట్టిగా కళ్ళు మూసి తన కళ్ళల్లో చేరిన కన్నీళ్లను బయటకి రాకుండా అడ్డుకట్ట వేశాడు. మనసు మనోవేదనతో నలుగుతున్నా ఆవలింత వచ్చింది. రాత్రంతా నిద్రలేకపోవడం వల్ల అతనికి నిద్ర కమ్ముకొచ్చింది. బాల్కనీలో నుండి హాల్ కి వచ్చాడు. అక్కడ ఉన్న సోఫాలో పడుకుని నిద్రపోయాడు. సాయంకాలం అవుతుండగా శార్దూల్ సెల్ ఫోన్ మోగింది. కళ్ళు తెరవకుండానే కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు. ఇంతకీ ఫోన్ చేసింది ఎవరు? థామసా? మేరీనా? లేక మనసు మార్చుకున్న జానూనా? కథ కొనసాగుతుంది. మరో కొత్త కథతో మీ ముందుకు వచ్చాను. ఇది రోజు సాయంత్రం 7 గంటలకు వస్తుంది. చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.